Hello friends, welcome to our channel. So ఇవాళ నేను వచ్చేసి చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మన వీడియోలో కోడి కాళ్ళ పట్లు చాలా ఫ్రీక్వెంట్గా చాలామంది కోళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట. చాలామంది ఆ కోడి కాళ్ళ పట్లు తగ్గించుకోలేక ఆ కోడిని కట్ చేసేసుకొని తినేస్తున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్ని మనం చాలా సింపుల్గా క్లియర్ చేయొచ్చు. సో మనకు దీనికి కావాల్సిన మెడిసిన్స్ ఏదైనా ఉంటే ఈ మూడిట్లో ఏదైనా ఒకటి. సో ఫస్ట్ కోడి కాళ్ళపట్లు స్టార్టింగ్లో ఉన్నాయంటే కనుక మనకి ఇది ఈ కోలోసింతిస్ టూ హండ్రెడ్ సి, ఈ టూ హండ్రెడ్ సి అయినా కానీ లేదంటే వన్ ఎం అని ఉంటుంది, అంటే థౌజండ్ సిహెచ్ థౌజండ్ సి అయినా సరే ఇది ఒకటి. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న కోడికి పెద్ద కోడి అయితే కనుక ఉదయం ఐదు డ్రాపులు, సాయంత్రం ఐదు డ్రాపులు నోట్లో వేసేయాలి. ఒకవేళ చిన్న పి చిన్న పిల్లలకి కూడా కాళ్ళపట్లు వస్తుంటాయి, వాటికైతే మూడు డ్రాపులు, ఉదయం మూడు డ్రాపులు, సాయంత్రం మూడు డ్రాపులు, ఇలా మూడు రోజులు లేదా ఐదు రోజులు కంటిన్యూ చేస్తే తగ్గిపోతుంది. లేదు మన కోడికి కాళ్ళ కాళ్ళపట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, కొంచెం బాగానే ఉన్నాయి అనుకుంటే కనుక సో నెక్స్ట్ వచ్చేసి మన వీడియో మన మీ మెడిసిన్ వచ్చేసి Bryonia alba two hundred power. ఈ టూ హండ్రెడ్ పవర్ కన్నా థౌజండ్ థౌజండ్ పవరు లేదా వన్ ఎం అంటాము, అవి తీసుకుంటే ఇంకా తొందరగా పనిచేస్తుంది. సో ఈ కొంచెం కాళ్ళపట్లు ఎక్కువనే ఉన్నాయనుకుంటే కనుక బ్రయోనియా ఆల్బా అనేది అయితే మనం వాడుకోవచ్చు అనమాట. సో ఇది కాదు మన కోడి మొత్తం అసలు నడవలేకపోతుంది, మోకాళ్ళ పైన కూర్చుంటుంది అనే స్టేజ్లో ఉన్నప్పుడు కనుక ఆ కోళ్ళ కాళ్ళపట్లు చాలా హెవీగా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. సో దానికి వచ్చేసి కాస్టికమ్ టూ హండ్రెడ్ పవర్ లేదా వన్ ఎం థౌజండ్ పవర్. ఈ కాస్టికమ్ అనేది మనకు లాస్ట్ స్టేజ్, కోడి చాలా హెవీ కాళ్ళపట్లు ఉన్న స్టేజ్లో తప్ప మామూలు టైంలో వాడకండి, ఎందుకంటే అది ఎక్కువ పవర్ ఉంటుంది. సో స్టార్టింగ్ స్టేజ్లో లైట్గా కుంటేస్తుందంటే కోలోసింథిస్ వాడండి, లేదు కొంచెం ఎక్కువనే ఉందనుకుంటే బ్రయోనియా ఆల్బా వాడుకోండి, లేదు మరీ ఎక్కువ ఉంటే కనుక ఈ కాస్టికమ్ అయితే వాడుకోండి. ఇవి వచ్చేసి మనకు హోమియో మందులు, ఒక్కోటి ఎక్కువ రేటు ఉండవు, వంద నూట యాభై ఇలానే ఉంటాయి. సో ఇది సింపుల్ మెడిసిన్, ఈజీగా తగ్గిపోతుంది. ఏదైనా సరే ఈ మూడు మందుల్లో ఏదైనా సరే ఏది వాడినా కానీ ఐదు రోజులు ఉదయం ఐదు చుక్కలు, సాయంత్రం ఐదు చుక్కలు ఇట్లా వేసుకోవాలన్నమాట. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్లో మెసేజ్ చే కామెంట్ బాక్స్లో పింక్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Okay friends, thank you.